జోగిపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మా యొక్క సర్కిల్ తరపున, మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, మా ఎస్పీ గారి ఆదేశానుసారం మీకు కొన్ని సూచనలు చేయాలని ఆలోచనతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే రేపు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వీడ్కోలు పలికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి స్వాగతం పలకబో ఈ యొక్క ఏదైతే రేపు థర్టీ ఫస్ట్ నైట్ ఉన్నదో, ఆ రోజు మీరు ఆ, చేయవలసిన పనులు, డూస్ అండ్ డోంట్స్ సంబంధించి ఒక చిన్న మా విన్నపము ఏంటంటే, దయచేసి కుటుంబంతో గడపండి, స్నేహితులతో గడపండి. అంతేగాని ఈ యొక్క వినోదం కాస్త విషాదంగా మారే రకంగా చేసుకోవద్దు. దయచేసి డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, స్ట్రీట్ ఫైట్స్ చేయొద్దు, గుంపులు గుంపులుగా ఉండి వెహికల్ చేస్టర్ చేసి ఇతరులకు ఇబ్బంది కలగ కలిగించొద్దు. పోలీస్ చెక్ పోస్ట్ ఉన్నాయి, డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. ఏమాత్రం పోలీసులు దొరికినా కూడా మీరు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం, కోర్టు చుట్టూ తిరగడం, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఇదే జరుగుతుంది. మీ టైం అంతా అక్కడే వేస్ట్ అయిపోతుంది. ఫామ్ హౌస్లలో కూడా ఎక్కడ కూడా ఈ యొక్క అసాంఘిక కార్యకలాపాలు లాంటివి కూడా ఎక్కడ నిర్వహించుకోవద్దు. అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్ తోటి మీరు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాన్ని వీడ్కోలు పలికి నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టేటప్పుడు కుటుంబ సభ్యులతో గడపాలని మేము కోరుకుంటున్నాము. ఆ, కాబట్టి మీరు అందరూ కూడా సమన్వయం పాటిస్తూ, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా, మరి పోలీసు సహకరిస్తూ మీరు యొక్క- ఈ యొక్క థర్టీ ఫస్ట్ నైట్ని మీరు జరుపుకోవాలని మేము ఆశిస్తున్నాం. Thank you.